హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పొలం దగ్గర అయితే ఫ్రెండ్స్ నేనైతే పని చేయడానికి వెళ్తున్నాను. కాలువ తీయాలి. ఇంకొక పొలం నుంచి ఇంకో పొలంకి వాటర్ అయితే నిండిపోయిందనమాట. కాలువ చేసి వేరే దగ్గర పంపించాలన్నమాట. చూడండి చివరి వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నేనైతే మీకు చివరి వరకు అయితే చూపిస్తాను, చివరి వరకు చూడండి. లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఓయ్, చెప్పు, ఏంటి చెప్పు. ఏ పొలం గట్టు బయలు చేద్దామనేసి, పొలం గట్టు బయలు చేద్దామనేసి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నావు? పొలం కాసి వెళ్తున్నావా? ఏటి సంగతి అయితే మరి? మా పొలం దానికి మొత్తం పిట్టలు తింటున్నావు ఓయ్. ఫ్రెండ్స్ చూసారా, ఇది ఉన్న ధాన్యమేమో ఆ కింద పొలం అయితే పడిపోయింది. చూపిస్తాను చూడండి. మొత్తం మొన్నటి గాలికి అయితే పడిపోయింది అనమాట. ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ పొలము, ఎక్కువ నీరు ఎక్కువ ఉండిపోతుంది. ఆ నీరు కట్టడానికి అయితే వచ్చాను, కాలువ తవ్వడానికి. బయలు చేయాలి, కాలువ బయలు చేసి అప్పుడు కాలువ తీయాలి. చూడండి ఇదిగో ఎలా పడిపోయిందో, నీటిలో పడిపోయింది అనమాట. చూడండి ఇదిగో మొన్నటి గాలికి. నేనైతే బయలు చేయడానికి వెళ్తున్నాను. ఇదే అనమాట. ఇక్కడ నుంచి వాటర్ అయితే ఇక్కడ అటు వెళ్ళిపోతుంది, అదిగో అక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతుంది. ఇది బయలు చేసి కాలువ అయితే తీయాలన్నమాట. మొత్తం ఇదంతా అక్కడ వరకు తీయాలి. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతుంది అనమాట పొలం కాసి. అది అలా నీరు నిలబడిపోయి నిలుపు అయిపోతుంది అనమాట. కాలువ ఇటు వచ్చేసింది, అటు వెళ్ళలేదు అనమాట. చూడండి, అది చూడండి. మేము ఇది బయలు చేసి ఇప్పుడు నేనైతే కాలువ అయితే తీయాలి. చూడండి, ఇది బయలు చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇవతల నుంచి ఇవతల పొలం నుంచి ఇవతల పొలంకి వెళ్ళకూడదు. అందుకనేసి ఈ నీరైతే ఇక్కడ కట్టడానికి అయితే బయలు అయితే చేస్తున్నాను చూడండి. అది కాలువలాగా చేయాలి, లేకపోతే కానీ నీరంతా మా పొలం దగ్గర వెళ్ళిపోయి నిండిపోయిందనమాట. అందుచేతనే నేనైతే బయలు చేసి కాలువ అయితే చేయడానికైతే బయలు చేస్తున్నాను చూడండి. ఇటు పక్క రాకుండా చెయ్యాలి. చూసారండి, ఇదిగో ఇదంతా ఈ వాటర్ అంతా అక్కడే మా పొలం దగ్గర వెళ్ళిపోతుంది అనమాట.
కంట్లో తులిపోయింది ఫ్రెండ్స్ బురద. ఇగో ఈ బురద అనమాట. ఈ బురద తులిపోయింది. కాలువ అయితే చేశాను, ఇగో వెళ్ళిపోతుంది వాటర్ అటు కిందకి. కంటికి తులిపోయింది బురద.
కంట్లో తుల్లిపోయిందండి. అది మామూలు ఏదైనా తుల్లిపోయినా పర్వాలేదు కానీ బురద అయితే చాలా మంట అండి. ఇంతకుముందు ఉండేది కాలువ అయితే, కాకపోతే వర్షాల వల్ల కొంచెం గాబా అయ్యే ఆ తుప్పలు పెరగడం వల్ల కొంచెం గాబా అయిపోయి మేమైతే పట్టించలేదు. దానివల్ల ఈ ఇవతల పొలం నుంచి ఇవతల పొలంకి అయితే ఆ వాటర్ అయితే నిండిపోవడం చూసాను. చూసి అయితే కాలువ అయితే తీయడానికి వచ్చాను చూడండి. ఇదంతా తీయాలి. తీసిన తర్వాత ఇంతకుముందు మా కాలువలాగా ఉండేది కానీ ఆ తుప్పలు పెరగడం వల్ల మేము తీయలేదు, చూడలేదు. అయితే పొలం దగ్గర నిండిపోయిన తర్వాత మేము చూసామన్నమాట. అందుకనేసి ఈరోజు ఈ కాలువ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మొత్తానికి కాలువ అయితే అయిపోయిందండి. చూడండి, కాలువ మొత్తం తీసాను, అయిపోయింది లాస్ట్. ఓకే.